Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే మనకు tet వాయిదా వేయండి అంటూ మనకు ప్రధానంగా వార్త రావడం జరిగింది. tet పరీక్ష వాయిదా వేయించాలని చెప్పేసి మరి కోరుతూ రాష్ట్ర ఎన్నికల కమిషన్కు tet అభ్యర్థులు శనివారం లేఖలు రాశారంట. సో మే 27న వరంగల్, మనకు నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ మరి పోలింగ్ ఉందని, అదే రోజు tet exam నిర్వహిస్తున్నారని చెప్పేసి లేఖలో పేర్కొన్నారనమాట. సో పోలింగ్ తేదీన మరి tet exam ఉండడం వల్ల దాదాపు 70,000 మంది మరి ఓటు హక్కు కోల్పోయే ప్రమాదం ఉందని ప్రస్తావించారు. వేలాది మంది మరి అభ్యర్థులు హైదరాబాద్, ఇతర రాష్ట్రాల్లో కోచింగ్ ఉన్నందున ఓటు వేయుటకు మరి ప్రయాణ సమయంలో దృష్టిలో పెట్టుకొని పరీక్షలను పోస్ట్పోన్ చేయాలన్నారు. సో కోడ్ ఉల్లంఘన కిందకు tet వస్తుందని చెప్పేసి రాష్ట్ర tet అభ్యర్థులు మరి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓటర్లు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కోరారంట. సో tet వాయిదా వేయండి అని చెప్పేసి ప్రధానంగా మనకు ఎన్నికల కమిషన్కు మరి tet అభ్యర్థులు లేఖ రాశారంట. సో దీనిపైన క్లారిటీ అయితే మనకు ఖచ్చితంగా రేపు లేదా ఎల్లుండి, సోమవారం లేదా మంగళవారం ఖచ్చితంగా మనకు ఏదో క్లారిటీ అయితే వస్తుంది ప్రభుత్వం నుంచి. మరి దీనిపైన అంటే tet వాయిదా వేస్తారా, లేకపోతే ఆ 2 రోజులలోనే ఉన్నటువంటి పరీక్షను వేరే రోజులలో జరుపుతారా ఏందనేది మొత్తానికి మనకు రేపు లేదా ఎల్లుండి 2 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది. ఇంటర్ పరీక్షల షెడ్యూల్లో మార్పులు చేయనున్నారంట. మే 24 నుంచి జూన్ 3 వరకు పరీక్షలు జరుగుతున్నాయి. సో ఇంటరు సప్లిమెంటరీ పరీక్షల్లో, అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల్లో షెడ్యూల్లో స్వల్ప మార్పులు అయితే చేశారనమాట. సో మే 24 నుంచి జూన్ 3 వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. సో ఇదొక అప్డేట్. నెక్స్ట్ చూసినట్లయితే వెబ్సైట్లో facial recognition. So very very important అండి. ఇది ఫస్ట్ టైం చేస్తున్నారు, తొలిసారి అమలుకు సన్నాహాలు చేస్తున్నారు. ఒకరికి బదులుగా మరొకరు పరీక్ష రాయడం కుదరదిక. సో అట్లా పోయే ఛాన్సే లేదనమాట. సో రేపటి నుండి అందుబాటులోకి హాల్ టికెట్లు రానున్నాయన్నమాట. ఒకరికి బదులుగా మరొకరు పరీక్ష రాయడాన్ని అరికట్టేందుకు ఈ ఏడాది వెబ్సైట్ పరీక్షల్లో ముఖ ఆధారిత గుర్తింపు విధానాన్ని అమలుకు అధికారులు చర్యలు చేపట్టారనమాట. సో ఫస్ట్ టైం అనమాట ఇట్లా. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణలో 150 సివిల్ జడ్జి అంటే జూనియర్ డివిజన్ అంటాం. సో సివిల్ జడ్జి పోస్టులు సంబంధించినటువంటి నోటిఫికేషన్ పడిందనమాట. సో ఈ యొక్క పోస్టులకు మరి అర్హులు ఎవరు అంటే గనక గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ, 3 ఏళ్ల పాటు అడ్వకేట్ లేదా ప్లీడర్గా ప్రాక్టీస్ చేసి ఉండాలి. తెలంగాణ జ్యుడిషియల్ నియమ నిబంధనల ప్రకారం నిర్దేశించిన అర్హతలు అయితే కలిగి ఉండాలన్నమాట. సో లా చేసినటువంటి వాళ్ళు సో దీనికైతే మరి అర్హులు అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట.
ఎగ్జామ్ పేపర్లో జై శ్రీరామ్, కోహ్లీ అని చెప్పేసి రాసినటువంటి విద్యార్థులు 50% మార్కులతో పాస్ చేసినటువంటి ప్రొఫెసర్లు. ఇక్కడ చూడండి, యూపీ వర్సిటీలో అధ్యాపకుల నిర్వాహకం. సో ఇద్దరు ప్రొఫెసర్ల సస్పెన్స్. సో ఎగ్జామ్ పేపర్లో సో ఆ విధంగా రాసినా కానీ మరి పాస్ చేశారంట. సో అది ఫార్మసీ కోర్సు ఫస్ట్ ఇయర్ పరీక్ష ప్రశ్నాపత్రంలో ఒక కెరీర్గా మరి ఫార్మసీ అని ఓ క్వశ్చన్ ఇచ్చారు. కొందరు స్టూడెంట్లు ఆన్సర్ మధ్యలో జై శ్రీరామ్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా అంటూ పేర్లు సినిమా పాటలతో మరి ప్రశ్నకు సంబంధం లేకుండా మరి జవాబులు రాశారనమాట. సో దాదాపు అన్ని ప్రశ్నలకు అడ్డదిడ్డంగా ఆన్సర్లు రాసేశారు. మామూలుగా అయితే వారికి 0 నుంచి 4 మార్కులకు మించి రాకూడదు, కానీ ఏకంగా 50%కి పైగా మార్కులతో మరి వారంతా పాస్ అయినట్టు మరి ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్ టౌన్లో ఉన్నటువంటి వీర్ బహదూర్ సింగ్ పూర్వాంచల్ యూనివర్సిటీలో ఈ ఘటన చోటు చేస్తుందన్నమాట. అంటే ప్రొఫెసర్లు ఎంత మరి స్పృహలో ఉండి దిద్దిరో మరి అర్థమవుతుందన్నమాట. సో వాళ్ళని సస్పెన్స్ చేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే ఒక కరెంట్ అఫైర్, మిస్ యూనివర్స్గా 60 ఏండ్ల భామ అయితే సెలెక్ట్ అయిందనమాట. అర్జెంటీనా బ్యూటీకి కిరీటము. బ్యూనస్ ఏరిస్ పోటీల్లో అలెజాండ్రా మారిసా రోడ్రిగోజ్ అంత పెద్ద పేరు పెట్టుకుందనమాట. సో తొలి మహిళగా రికార్డు సృష్టించిందనమాట. అందాల పోటీలో టీనేజ్ అమ్మాయిలు పాల్గొంటారని వారికే కిరీటం వస్తుందని చెప్పేసి భావనను పటాపంచలు చేస్తూ అర్జెంటీనాకు చెందినటువంటి 60 సంవత్సరాల అలెజాండ్రా వరిసా రోడ్రిగోజ్ చరిత్ర సృష్టించారనమాట. సో 60 ఏండ్ల వయసులో కూడా ఆమె తాజాగా మిస్ యూనివర్స్గా మరి ప్రాతినిధ్యం మరి కోసం జరుగుతున్నటువంటి పోటీల్లో కిరీటం గెలుచుకున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.